ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారత తొలి ప్రధాని నెహ్రూ జన్మదినం బాలల దినోత్సవం దేశం మొత్తం జరుపుతుందని యువజన సర్వీసుల శాఖ ముఖ్య కార్యనిర్వహణాధికారి బి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నెల్లూరులోని మినీ టౌన్ హాల్ నందు బాలల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎస్వీఆర్ స్కూల్ కరస్పాండెంట్ అందే శ్రీనివాసులు మాట్లాడుతూ, నెహ్రూకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. నెహ్రూ గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ, జీవిత చరిత్ర, the discovery of India గ్రంథాలు రాశారని తెలిపారు. అనంతరం ఇరవై ఐదు మంది ప్రతిభ కలిగిన విద్యార్థులు విద్యార్థులకు చాచా నెహ్రూ చెకుముకి అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్ఎం షోరూం అధినేత B Muralikrishna, Chennai hospital information centre అధినేత SV Ramesh Babu, Hyderabad lighting and hirers అధినేత షేక్ రియాజ్ బాషా, నిర్వాహకులు కె మురళీమోహన్ రాజు, డాక్టర్ రాచపాలెం రఘు, రచయిత చీదరాల చిన్నయ్య, కెవి రమణ, అరవరాయప్ప, కరాటే మాస్టర్ ఆది మహారాజ్ తదితరులు పాల్గొన్నారు.
చూడప్పా సిద్ధప్ప, నేను సింహం అంటున్నావా? అది గడ్డానికి తీసుకోలేదు, నేను తీసుకోరా.
చూడకపోతే ఒకసారి చూడండి పాతాళ భైరవి. అందులో నేపాల్ మాంత్రికుడు ఒక మ్యాజిక్ చేస్తాడు. అది మీ మీ ముందు నేను ప్రదర్శిస్తున్నా.
సార్ చేసే మ్యాజిక్ మీకేం కావాల్సింటే అది దాంట్లో నుంచి తీసిస్తాడు మీకు. సరేనా? Be alert. ఏం కావాలో కోరుకోండి. ల్యాప్టాప్లా, వాచీలా, టీవీలా, కంప్యూటర్లా, ఏం కావాలంటే అవి. అయ్యా, దాంట్లో పట్టే అడగండి. ల్యాప్టాప్ దాంట్లో పట్టదు, కంప్యూటర్ అంటే పట్టదు.
రత్నమ్మ చారిటబుల్ సొసైటీ రెండు సంయుక్తంగా ఈరోజు మన నెల్లూరు నగరంలోని మినీ టౌన్ హాల్ నందు చాచా నెహ్రూ చతుర్ముఖి అవార్డు ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లోని సృజనాత్మకత, సహజ జ్ఞానం, జనరల్ నాలెడ్జ్ పెంపొందించడానికి గాను వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేదానికి ఇటువంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయి. అందుకని విద్యార్థి స్థాయి నుంచే వారిలో ఉన్నటువంటి ఇన్నోవేటివ్ ఆలోచనల్ని తల్లిదండ్రులు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ప్రత్యేకించి ఈరోజు మన ఎస్వీఆర్ స్కూల్ నుంచి బాలల దినోత్సవం సందర్భంగా బాల కవి సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదిహేను మంది విద్యార్థులు బాల కవులు పాల్గొన్నారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇటువంటి పార్టిసిపేషన్లో పాల్గొన్నప్పుడు రేపు భవిష్యత్తులో మరింత ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ముఖ్యంగా ఈరోజు నెహ్రూ గారికి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం. ఆయన నా పుట్టినరోజు జరపకండి, చిన్నారుల పుట్టినరోజే నా పుట్టినరోజు అనుకోండి అని చెప్పినటువంటి మన మాజీ ప్రధాని, అటువంటి వారిని ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు మా డాక్టర్ రాజ్పాల్ రఘు గారు, నేను ఈ చిన్న కార్యక్రమాన్ని చేపట్టినా కూడా పిల్లలందరూ అనేక కార్యక్రమాలతో అందరినీ అలరించారు. Thank you.
సంయుక్తంగా నిర్వహిస్తున్న బాలల పోటీలు. ఎందుకంటే కవి సమ్మేళనం ఒక సైడు, ఇంకోవైపు కరాటే ప్రోగ్రాం జరిగింది. వాళ్ళల్లో సృజనాత్మక శక్తిని వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రోగ్రాం చేయాలంటే చాలా కష్టము, కానీ మన రాజుగారు, ఈ రాజుపాలెం రాజు గారు ఈ ప్రోగ్రాం నిర్వహించారు.
Raghu.
మేమందరం ఈ గెస్టులుగా వచ్చి పిల్లలకి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఎందుకంటే నవంబర్ ఫోర్టీన్త్ నెహ్రూ గారి పుట్టినరోజు. ప్రతి స్కూల్లో ఆ రోజు వాళ్ళ ప్రోగ్రాం జరుపుతున్నారు కాబట్టి తర్వాత రోజు అంటే ఈ రోజంతా జరుపుకుంటాం. ఈ రోజు రేపు కూడా నెహ్రూ గారి పుట్టినరోజు జరుపుకుంటారు కాబట్టి అందరూ నిర్వహిస్తుంటారు. అందువల్ల ఈ కార్యక్రమం ఇచ్చిన ప్రతి పిల్లలకి, తల్లిదండ్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ కార్యక్రమం.